తెలంగాణ రాష్ట్ర అరేవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షునిగా దుబ్బా శ్రీనివాస్ ఎన్నికయ్యారు ఈ సంఘం రాష్ట్ర కార్యదర్శి వంగేటి అశోక్ పేర్కొన్నారు రాబో రోజుల్లో వరంగల్ జిల్లాను సంఘంలో ముందు వరుసలో ఉండే విధంగా నాయకులు పనిచేయాలన్నారు వరంగల్ బీట్ బజార్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ ఆర్య వైశ్య మహాసభ రాష్ట్ర కార్యదర్శి వంగేటి అశోక్ వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్ రాష్ట్ర జిల్లా నాయకులు గార్లపాటి శ్రీనివాస్ ఎర్ర ప్రకాష్ శ్రీరామ్ రవీందర్ పాలమురళి మంచాల కృష్ణమూర్తి పోలం సదాశివుడు శోభన్ బాబు శ్యాంబాబు మితింటి సురేంద ఈ సందర్భంగా దుబ్బా శ్రీనివాస్ కు జిల్లా అంతరిక్ష పదవి నియామక పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో వంగేటి అశోక్ దుబ్బా మాట్లాడుతూ ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికవ్వడం కాబడ్డారని రాబో రోజుల్లో సంఘం బలోపేతం చేసి ఆర్యవైస్ అభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు వేరే విధంగా ఉండదు అంటే దానికి బైలాసు రూల్స్ ఉంటాయి ఇక్కడ వంద సంవత్సరాల చరిత్ర గల ఆదేశ మహాసభ తెలంగాణకు సంబంధించింది ఆ కోణంలో ఆ ప్రక్రియలోని భాగంగా ఇక్కడ కూడా వరంగల్లో ఎందుకంటే రెవెన్యూ డివిజన్స్ ఉంటాయి నర్సంపేట రెవెన్యూ డివిజన్ ఒకసారి వరంగల్ రెవెన్యూ డివిజన్ ఒకసారి వస్తుంది వరంగల్ జిల్లా అయినందుకు గాను వరంగల్ రెవెన్యూ డివిజన్కి ఇవ్వడం జరిగింది మిగతా ఒక నలుగురు ఐదుగురు పోటీ తక్కువలో కూడా ఉండే వారి చాకచక్యంతో వాస్తవంగా ఏంటంటే ఒకటో రెండో పేర్లు కూడా చెప్పాలి మీకు గార్లపాట్ సింగ్ గారు సీతారాం గారు ఇంకా ఒక ఐదు ఆరు పోటీకి ఉండే ఆ పోటీలోని భాగంగా దుపాసిన్ గారు వాస్తవం మానవ ప్రయత్నం చేసి వారు ఆ పోటీలకు సంబంధించిన విధి విధానాలలో వారితో కాంప్రమైజ్ చేసుకుంటూ ముందు కొనసాగిండే తప్ప ఎవరి ప్రమేయం లేదు ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు ఎలాంటి పనులు కూడా లేవు కాబట్టి ఏకగ్రీవ నామినేషన్ పడ్డది ఏకగ్రీవంగా చేయడం జరిగింది అంతే తప్ప ఇక్కడున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే మళ్ళీ పిఎస్సీలను కూడా ఈరోజు డిక్లేర్ చేయాలనుకోవడం జరిగింది పిఎస్టీ లాంటి అధ్యక్షునిగా బుబ్బా శ్రీనివాస్ గారు జనరల్ సెక్రటరీగా గార్లపాటి నాగేంద్రబాబు గారు రసంపేట నుంచి ఈసారి ట్రెజరర్గా గంధర్ శ్రీనివాస్ గారిని తీసుకోవడం జరుగుతుంది ఈ పిఎస్సీలతోటి మా ఒక వెయ్యి పదిహేను వందల మందితోటి మాకు తెలంగాణ రాష్ట్ర వైశ్యం మహాసభ నాయకులు వచ్చి ఇక్కడ వీరి ప్రమాణ స్వీకారోత్సవం పెద్ద ఎత్తున కూడా చేయడం జరుగుతుంది పదిహేను వందల నుంచి రెండు వేల మంది కార్యక్రమం ఏర్పాటు చేద్దామని కూడా అనుకున్నాం త్వరలో ఆకీ నమస్కారం ఈరోజు తెలంగాణ ఆరోగ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్ష నియామక పత్రాన్ని నాకు అందజేసిన రాష్ట్ర నాయకులకి జిల్లా నాయకత్వానికి మొత్తానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే రాష్ట్ర కార్య రాష్ట్ర అధ్యక్షులు అమరాధ గారి ఆదేశాల మేరకు ఒకటో తారీఖు నామినేషన్ ప్రక్రియ అదే రోజు ఈ జిల్లాలో ఉండబడే నాయకత్వంతో పూర్తి సహాయ సహకారాలు తీసుకుంటూ ఇక్కడ ఉండబడే రాష్ట్ర కార్యదర్శి ఎన్నికల కళనరు మన అశోక్ అన్న గారి సహాయ సహకారాలతో ఇక్కడ ఉండబడే నాయకత్వం కూడా ఈ జిల్లాలో చాలామందికి నేను పోటీ చేయాలని చెప్పనే తపన ఉన్న వాళ్ళంతా కూడా ఏదేమైనా మనం యూనిటీగా ఉండి ఈ ఆర్యవైశ్య మహాసభను ముందు తీసుకుపోదాం అని చెప్పనే లక్ష్యంతో సహాయ అందించిన సున గారు కావచ్చు అదేవిధంగా సీతారాం గారు కావచ్చు నాగేంద్రబాబు గారు కావచ్చు ఆర్యవైశ్య మిత్రమైన నాయకత్వం కావచ్చు రాష్ట్ర మహాసభ నాయకులు కావచ్చు వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు అనేక బాధ్యతలు నా మీద పెరిగాయి అందరి సహాయ సహకారాలతోటి రేపు రాబో కాలంలో జిల్లాలో ఆర్యవైశ్యల సంబంధించిన అంశాలన్నింటి మీద కూడా నిరంతరం కృషి చేస్తూ మహాసభ పెరుగుదల కోసం అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నబడే ఆరవేషన్లు అందరి కోసం కూడా నిరంతరం కృషి చేసే విధంగా అందరి సహాయ సేపలు తీసుకుని పని చేస్తారని చెప్పినటువంటి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు కుల సంఘాలకు రాజకీయాలకు ఎలాంటి సంబంధాలు లేవు